హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేము ఈరోజు హరిహర వీరమల్లు సినిమాకి వచ్చామండి. మా విశాఖ డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు గారితో, నగర ఎమ్మెల్యే ఎంపీలతోటి ఈ సినిమాకి వచ్చాము. మెయిన్ క్యాండిడేట్ ఎవరు తెలుసండి? మా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు గారితో అండి. నాగబాబు గారితో మీ సినిమా చూడడం చాలా ఆనందంగా అనిపించింది. ఫస్ట్ టైం మేము ఇలాంటి సినిమా, హరిహర వీరమల్లు సినిమా, మా పవన్ కళ్యాణ్ అన్నయ్య గారి సినిమా నాగబాబు అన్నయ్య గారితో చూడడం అనేది చాలా ఎగ్జైట్గా అనిపించింది. చాలా ఫస్ట్ టైం మాకు మంచి అదృష్టం దొరికిందని భావిస్తున్నాం. ఎందుకంటే సినిమా కూడా చాలా బాగుందండి. సినిమా ఒక భారతదేశం ఒకప్పుడు ఎలా ఉండేదో ఈ కథా చిత్రం అంటే చాలా అద్భుతంగా ఉంది మాకు అనిపించింది. చాలా బాగుంది, అందరూ చూడండి, చాలా బాగుంది సినిమా మటుకి. కానీ సినిమా చూడడం ఒక ఎత్తు అయితే మా జనసేన ఎమ్మెల్యే లేరు వాళ్ళతో మా నాగబాబు అన్నయ్య గారితో మేము సినిమా చూడడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతోమంది జనాలు కూడా చాలా హ్యాపీగా భావించారు. ఇలాంటి అదృష్టం మాకు ఇలా దొరకడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. అంది వచ్చిందండి, మామూలుగా లేదు.
నేను ఏ నమ్మకాన్నైతే అంతం చేయాలనుకుంటున్నానో దాన్ని నిలబెట్టే తీరుతానని ఒకడు వస్తున్నాడు.
సినిమా అయిపోగానే లైట్లు వేసి మళ్ళీ నాగబాబు గారిని గారికి వెళ్ళిపోతున్నారు. అన్ని అన్ని నాగబాబు గారిని బాగా చెప్పామండి. చాలా చాలా సినిమా మరి చాలా బాగుందండి, చూడండి. నాగబాబు గారిని గారితో మొదటిసారి ఈ సినిమా చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. Thank you Nagababu అన్నయ్య గారు. ఇలాగా మీరు ఆ రోజుతో ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. 100% అందరూ కూడా చూడండి సినిమా హరిహర వీరమల్లు. నిజంగా చాలా బాగుంది సినిమా. ఇలాంటి అదృష్టం మాకు రావడం మాకు చాలా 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 హ్యాపీగా ఉంది. కానీ నేను చెప్పుకోలేకపోతున్నాను, చాలా హ్యాపీగా ఉంది.